డేగా డేగా డేగా, ఇలా డేగల చేతుల్లోనూ కాకుల చేతుల్లోనూ దెబ్బలు తినొచ్చే దద్దమల్లరా మీరు బతకడం అనవసరం.
బాధపడకమ్మా, నువ్వు కోరుకున్న మురళితో నీ పెళ్లి జరిపించడం కోసం, నేను నిర్దోషిని నిరూపించడం కోసం మీ అన్నయ్య ఎంతో ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలోనే ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
మీరు చెప్పేది వింటుంటే మా అన్నయ్య చావుకి ఒక రకంగా నేనే కారణం అనిపిస్తోంది.
ఊరుకోమ్మా, మీ అన్నయ్య లేకపోయినా నిన్ను కళ్ళల్లో పెట్టి చూసుకోవడానికి, నీకే కష్టం రాకుండా కాపాడుకోవడానికి నేనున్నానమ్మా. అంతేకాదు, మీ అన్నయ్యకి నేను ఇచ్చిన మాట ప్రకారం నీకు మురళికి పెళ్లి నేను జరిపిస్తాను. ఊరుకోమ్మా.
మురళి, నువ్వు ఇక్కడే ఉంటావుగా, బాబుని చూసుకుంటావా?
ఏమదినా, ఎక్కడికైనా వెళ్ళాలా?
అవును బాబు, గుడికి వెళ్దామని.
నువ్వు ఒక్కదానివే వెళ్ళడం దేనికమ్మా, నేను కూడా వస్తాను పదా.
అది కాదత్తయ్యా, ఈరోజు మా పెళ్లి రోజు కదా. క్రిందటేడాది మీ ఇద్దరం కలిసి గుడికి వెళ్ళాం. నాకు అక్కడికి వెళితే ఆయన చూసినట్టు అనిపిస్తుంది, అందుకే.
నీ మనసులో బాధ నాకు అర్థమైందమ్మా. అక్కడికి వెళ్ళి కాసేపు వాణ్ణి తలుచుకోవాలని అనుకుంటున్నావు అంతే కదూ. బాబు నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళరామ్మా.
అలాగే అత్తయ్య. ఏమండి, ఏమండి, మన పెళ్లి రోజు మళ్ళీ మనం ఇలా కలుసుకుంటామని కల్లో కూడా అనుకోలేదండి.
మనది పవిత్రమైన ప్రేమ జయ, మనల్ని ఎవరూ విడదీయలేరు.